Fibravari పదహారవ తారీఖున rathasapthami రానుంది. ఆ రోజు sukravaram కూడా చాలా పవిత్రమైనటువంటి రోజు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం మాఘమాస శుక్లపక్ష సప్తమి అనగా పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు sukravaram rathasapthami రోజుగా ప్రాముఖ్యత పొందినది. అయితే పంచాంగం ప్రకారం చూసుకున్నా, మనకు పురాణాల ప్రకారం చూసుకున్నా ఈ rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటిది. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజు rathasapthami పండగ జరుపుకుంటారు. సూర్య భగవానుడు వేరు, సూర్యగ్రహములు వేరు. సూర్య భగవానుడు కశ్యప రాజు మహారాజు యొక్క కుమారుడు, అలానే తేజోవంతుడు, దేవతామూర్తి, శోక సాక్షి అయిన శ్రీ సూర్య భగవానుణ్ణి అర్చించి ఆయన కరుణా కటాక్షాలను పొందే సుది సుదీనమే మాఘశుద్ధ సప్తమి అనే ఆయన జన్మనతి rathasapthami. అయితే rathasapthami నాడు సూర్యోదయానికి పూర్వమే స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. సూర్యోదయం అనంతరం దానాలు చేయాలి. ఈరోజు సూర్య భగవానునికి ఎదుట ముగ్గు వేసి ఆవు పేడ ఆవు పేడతో అలకాలి. అలానే ఆవు పాలతో పొంగలి చేసి చిక్కుడు ఆకులపై ఆ పొంగలిని ఉంచి ఆయనకు నివేదించాలి. ఇలా నివేదించడం వల్ల ఇతర కష్టాలు ఏమీ ఉండదు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసము యందు వచ్చే ఈ rathasapthami తిథి చాలా విశిష్టమైనటువంటిది. సూర్యుని గమనం ఏడు గుర్రాలు ఏడు గుర్రాలు పూంచిన బంగారు రథము మీద సాగుతూ సాగుతుందని వేదములు హిరణ్యయో సవితరథేన అని తెలుపుతుంది. సూర్యగ్రమణం ప్రకారం ఉత్తరాయణము నుంచి దక్షిణాయనము అని రెండు విధములు. ఆషాఢమాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనము అని rathasapthami దక్షిణాయనంలో దక్షిణ దిశగా ప్రవేశంతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అయితే సూర్య భగవానుని యొక్క ఉత్తరాయణ ప్రారంభమవుతుంది. అందుకే ఈరోజు అంటే Fibravari పదహారు sukravaram రోజు పవిత్రమైన దినముగా భావిస్తారు. భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు. అయితే బా అంటే సూర్యకాంతి, అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించువారు కూడా భారతీయులు. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించేవారు భారతీయులే అని ప్రముఖ శాస్త్రవేత్తలు మనకు వివరిస్తున్నారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానము. ఆ రోజు ఆ అరుణోదయ వేళ స్నానం, జపం, ఆయుర్యో ఆర్ద్యము సమర్పించడం, అలానే తర్పణ దానాలు చేస్తే అనేక కోట్ల రేట్లు పుణ్యఫలితము కలుగును. ఆరోగ్యము కూడా మన యొక్క ఆరోగ్యము బాగాలేకపోయినా ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు తొలగిపోతాయి. సంపదను మనం ఎలాగైనా పొందుతూ ఉంటాము. ఆ సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని, సంపదను ఇస్తాడు. సప్తమి నాడు షష్ఠీ తిథి కూడా, అంటే షష్ఠి సప్తమి తిథుల యోగమునకు పద్మము అని పేరు. ఆ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరము. ఆయన యొక్క ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానము చేసినచో ఏడు ఏడు జన్మాలతో కూడిన పాపాలు అన్నీ నశించిపోయి మన యొక్క పాపాలు, దరిద్ర బాధలు, ఏడు జన్మల పాపాలతో పాటు చేసిన పాపాలు అంటే మనం తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గ గర్గ మహాముని ప్రబోధము అని మనకు పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. జిల్లేడు ఆకుకు అర్మపత్రము అని పేరు, సూర్యునికి అర్మం అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతికరం. ఏడు జిల్లేడు ఆకులు సప్తస్వ స్వాములకు చిహ్నం మాత్రమే కాదు, ఏడు జన్మములో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ ఏడు జన్మాల్లో జన్మాంతరంలోనూ రెండు మానసిక, వాచిక, శారీరక మూడు తెలిసి అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు, ఇవన్నీ కలిపి మొత్తం ఏడు పాపములు అనే రోగాలు కూడా తొలగిపోతాయి. ఇక rathasapthami నాడు బంగారముతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ రథసప్తమును చేయించి కుంకుమ కుంకుమధూలు దీపములతో అలంకరించి అందులో ఎర్రని రంగు గల సూర్యుని ప్రతి ప్రతిమను ఉంచి అలానే పూజించి గురువును ఆ రథాన్ని దానం ఇవ్వాలి. అంటే ఎవరైనా గురువులకి గురు దానంగా ఆ రథాన్ని దానంగా ఇవ్వాలి. ఆ రోజు ఉపవాసము ఉండి సూర్య భగవానునికి సంబంధించినటువంటి రథోత్సవాది కార్యక్రమాలను చూచు కాలక్షేపము చేయాలని మనకు rathasapthami వ్రతం చేస్తే సూర్య భగవానునికి ఎంతో ప్రీతికరము. ఎన్నో రకాల దరిద్రాలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోయి ఆయురారోగ్యాలు కలిగి సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు ప్రబోధము చేస్తున్నాయి. rathasapthami వ్రతము ఆయన సంప్రదాయములకు నిలిచి ఉండు భారతీయులకు చిహ్నమని ప్రముఖ పంచాంగవేత్తలు కూడా తెలియజేస్తున్నారు. మాఘశుద్ధ సప్తమి సూర్య జయంతి నాడు ఆదిత్యార్చన అద్భుత శక్తి అయినది. మాఘశుద్ధ సప్తమి రోజు మనకు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, శ్రీకాకుళం జిల్లాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆరపల్లి ఇట్లా రకరకాల ఊర్లలో పూర్తిగా భారతదేశంలోనే ఈ యొక్క పండగని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అలానే శోకము అనేది మన యొక్క వెంటే ఉండదు. రోగము, శోకము అనేవి మన యొక్క వెంటే ఉండవు. దరిద్రాలు తొలగిపోయి భక్తుల అంటే దరిద్రాలన్నీ తొలగిపోయి మన యొక్క సమస్యలన్నీ తీరుతాయి అనే భక్తుల విశ్వాసము. అయితే నిజరూప దర్శనం చేసుకొని మహాశక్తి క్షీరాభిషేకం చేసేవలో పాల్గొని తరిస్తారు. rathasapthami రోజు ఉదయం ఎనిమిది గంటలలోపు వాకిట్లో పొయ్యిని పెట్టి కొత్త బెల్లం, కొత్త బియ్యం, చెరుకు, అలానే ఆవు పాలతో పాయసం చేసి స్వామికి నివేదించి ఆ ప్రసాదాన్ని భక్తులు తింటే శరీరంలో రోగాలు తొలగిపోతాయి. రోగ నిరోధక శక్తి పెరిగి వ్యా వ్యాధులు తగ్గుతాయి. rathasapthami రోజున నదుల యందు, చెరువుల్లో యందు తలపై దీపం పెట్టి వదిలివేస్తూ ఉంటారు. ఇలా తలపై దీపం పెట్టి వదిలివేస్తారు. అలానే మరుజన్మల్లో ఉండని అంటే మరుజన్మ ఉండదు అని భక్తుల విశ్వాసం. జిల్లేడు ఆకులు శిరస్సున రెండు భుజాలపైన రేగిపళ్ళు పెట్టుకొని స్నానం చేస్తే ఏడేడు జన్మాల పాపాలు, రోగాలు కూడా నశిస్తాయి. అంతేకాదు మనస్సు నవరంధ్రాలు, పం పంచేంద్రియాలు సుగుస్త వస్తం నుంచి జాగ్రత్త పదార్థంలోనికి వస్తాయని చెబుతున్నాయి చెబుతున్నారు పండితులు. అలానే rathasapthami రోజు మనకు రకరకాల విధాలుగా పూజలు చేస్తూ ఉంటాము. పూజ ఏ విధంగా చేసినానో rathasapthami రోజున ఖచ్చితంగా స్నానం చేసే సమయంలో రేగిపళ్ళను స్నానం చేసే నీటిలో, అలానే దొడ్డుప్పుని గుప్పెడు స్నానం చేసే నీటిలో వేసుకొని ఏడు జిల్లేడు ఆకులను, అంటే మీ తలపై మూడు జిల్లేడు ఆకులు, మీ ఎడమ భుజంపై రెండు జిల్లేడు ఆకులు, కుడి భుజంపై రెండు జిల్లేడు ఆకులను ఉంచుకొని వాటిపైనే రెండు నేరగాయలను పెట్టుకోవాలంటే రేగుపళ్ళను పెట్టుకొని స్నానం ఆచరిస్తూ ఆదిత్యాయ నమః అంటూ స్నానాన్ని ఆచరించండి. సర్వదో సర్వ దుఃఖాలు, సర్వ రోగాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు మీ జాతకం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. rathasapthami రోజు చిక్కుడు కాయలతో వ్రతాన్ని చేసి తూర్పు వైపున పెట్టి దానిని పూజించాలి. ఇలా చేస్తే మీ యొక్క sampadha అంతకంతా పెరుగుతుంది. మీరు ఎన్నో బంగారు రథాలను దానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా rathasapthami రోజు పూజను ఏ విధంగా చేయాలి అని. అలానే మర్చిపోకుండా rathasapthami రోజున మీ ఇంట్లోకి ఇవి రెండు కొని తెచ్చుకుంటే చాలు, ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది. అంతేకాదు మీ sampadha అంతకంతా పెరుగుతూ వస్తుంది. సంతోషంగా జీవిస్తారు. మీ యొక్క దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. అలానే ఈ rathasapthami రోజున ఏ రెండు వస్తువులు కొని intiki తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. గోధుమ రవ్వ అన్న, గోధుమలు అన్న, గోధుమ పిండి అన్న సూర్యభగవానునికి ప్రీతికరం. ఇందులోని ఏ ఒక్కటి intiki తెచ్చుకున్నా tharagani ఐశ్వర్యం వస్తుంది. అంతకంతా మీ యొక్క sampadha పెరుగుతూ ఉంది. అయితే ఈ rathasapthami రోజున ఎవరైతే గోధుమలను కానీ గోధుమ పిండిని కానీ తెచ్చుకుంటారో లేదా గోధుమ రవ్వను కానీ intiki తెచ్చుకొని దానిని పూజలో ఉపయోగించి ఆ రవ్వతో మీరు ఆవు పాలను పోసి ఆవు నెయ్యిని పోసి ప్రసాదాన్ని తయారు చేసి ఇంట్లో ఉన్న వారందరూ తిని ఇంటిల్లిపాతంతా తిన్నాక ఇతరులకి పంచిపెట్టడం వల్ల మీ యొక్క sampadha పెరుగుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అలానే ఈ rathasapthami రోజున ఎవరైతే ఇంకొక వస్తువుని తెచ్చి మీ యొక్క ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటారో అలాంటి వారికి ఎప్పటికీ కూడా సౌభాగ్యం తరిగిపోదు, వారి యొక్క భర్త ఆరోగ్యం పెరుగుతూ వస్తుంది. అదేనండి కుంకుమ. ఎర్రని కుంకుమ అంటే సూర్య భగవానుని రూపానికి ప్రతీకి ప్రతీతి. కాబట్టి ఈ ఎర్రని కుంకుమను కూడా మీరు rathasapthami రోజున తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజించాలి. rathasapthami రోజున ఎవరైతే సూర్యకిరణాలు తగిలే విధంగా వంటలు తయారు చేస్తారో అది చిక్కుడు పాదు కింద వంటలు తయారు చేసి సూర్యభగవానునికి తూర్పు వైపున నైవేద్యం చిక్కుడు ఆకులలో పెడతారో అలాంటి వారికి ఐశ్వర్యం ఎప్పటికీ తగ అంటే తరగదు. అదేవిధంగా పూర్వకాలంలోనైతే వెండి పళ్ళెంలో చిక్కుడు ఆకులను పరిచి ఆ ఆకులలో ఈ యొక్క నైవేద్యాన్ని పెట్టేవారు. అంటే చెరుకు, కొత్త బెల్లం, కొత్త బియ్యం లేదా కొత్త గోధుమ రవ్వను ఉపయోగించి ఆ పాయసాన్ని వండి ఆవు పాలతో పాటు పాయసాన్ని వండి ఆ పాయసాన్ని వెండి పళ్ళెంలో పరిచిన చిక్కుడు ఆకులపైన వేసి నివేదించేవారు. ఇలా చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, sampadha కలుగుతుంది. పూర్వకాలంలో ఓపెన్గానే వంటలు చేసేవారు, అంటే ఓపెన్ కుకింగ్. ఎండ తగిలే విధంగా ఎండ తగిలి తగిలే విధంగా చేసే వంటల యొక్క ప్రాముఖ్యత చాలా వేరుగా ఉంటుంది. దాని యొక్క ఆరోగ్యం కూడా అంత అంత బాగుంటుంది. అంటే ఎండ తగిలే విధంగా వండే ఆహారాలు చాలా పవిత్రంగాను ఆరోగ్యకరంగాను మారిపోతాయి. ఇక rathasapthami రోజు ఎర్రని చిన్న కర్చీఫ్నైనా intiki తెచ్చుకోవ తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని దానిని పూజ గదిలో పెట్టి పూజించి ఆ కర్చీఫ్ని మీరు వాడితే గనక ఎల్లవేళలా సూర్యభగవానుని యొక్క ఆశీస్సులతో మీకు ప్రతి పనిలో విజయం కలుగుతుంది. sampadha మీ వెంటే ఉంటుంది. సంతోషంగా జీవిస్తారు. అంతేకాదు, ఆ ఖర్చు మీ వెంటే ఉండడం వల్ల సూర్యభగవానుని యొక్క దివ్య ఆశీస్సులతో వృధా ఖర్చులు కావు. పట్టిన ప్రతి పని అంటే చేపట్టిన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. అంతేకాదు, సూర్యభగవానుని యొక్క ఆశీస్సులతో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. జాతకంలో ఉండే చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. అలానే ఈ rathasapthami రోజున ఆవు పాలను కానీ చెరుకుని కానీ intiki తెచ్చుకున్న చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ rathasapthami రోజున intiki ఏ వస్తువులు తెచ్చుకోవాలి అని. అలానే rathasapthami రోజున మర్చిపోకుండా ఆడవారైనా మగవారైనా ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. ఇలా ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను వేసుకోవడం వల్ల sampadha కలుగుతుంది, సంతోషంగా జీవిస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.